శ్రీమన్మహాభారతము మూడు వందల డెబ్భై ఏడవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆదిపర్వము రెండు వందల ఇరవై నాలుగవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, అగ్నిదేవుడు అడగగానే వరుణదేవుడు సమర్పించినటువంటి అద్భుతమైనటువంటి సుందరమైన ధ్వజము కలిగినటువంటి రథము దగ్గరకు శ్రీకృష్ణార్జునులు చేరుకున్నారు. ఆ రథము పైన ఉన్నటువంటి వానరుడు, ఆ ధ్వజము పైన ఉన్నటువంటి వానరుడు శత్రునాశనానికి సంసిద్ధంగా ఉన్నట్టుగా ఉన్నాడు. అంతేకాకుండా ధ్వజం మీద రకరకాలైనటువంటి భయంకరమైనటువంటి జంతువులు ఉన్నాయి. వాటి నాదము వింటే శత్రువుల యొక్క ప్రాణాలు పైనుంచి పైకే ఎగిరిపోయేటట్టుగా వాటి నాదము, వాటి అరుపులు అట్లా ఉన్నాయి. ఇక ఆ రథం రకరకాల పతాకములతోని ప్రకాశిస్తూ ఉంది. అట్లాంటి రథానికి అర్జునుడు ప్రదక్షిణం ఉపావృత్య దైవతేభ్య ప్రణమ్య చ, దానికి ప్రదక్షిణం చేశాడు, దేవతలకు నమస్కరించాడు, కవచాన్ని ధరించాడు. అప్పుడు అర్జునుడు ఆ రథాన్ని అధిరోహించాడు. ఇక పూర్వకాలములో బ్రహ్మ నిర్మించినటువంటి శ్రేష్టమైన గాండీవాన్ని ధరించాడు అర్జునుడు. చాలా సంతోషంగా ఉన్నాడు. అగ్నిదేవుని ఎదురుగా పరాక్రమవంతుడైనటువంటి ఆ అర్జునుడు ఆ ధనుస్సుకు నారీ బిగించి ఒక్కసారిగా అద్భుతమైనటువంటి ధ్వని చేశాడు. ఆ ధ్వని విన్నటువంటి సకల ప్రాణుల మనస్సులన్నీ ఒక్కసారిగా వ్యాకులమైపోయాయి. ఆ దివ్యమైనటువంటి రథాన్ని, అక్షయ తూణీరాన్ని, గాండీవాన్ని పొందినటువంటి అర్జునుడు చాలా ప్రసన్నంగా ఉండి ఇక అగ్నిదేవునికి సహాయము చేయడానికి సమర్థుడుగా ఉన్నాడు, సిద్ధంగా ఉన్నాడు. ఆ తర్వాత అగ్నిదేవుడు ఇక వెంటనే శ్రీకృష్ణుని వైపు చూస్తూ వజ్రముతోని సమానమైనటువంటి వజ్రనాభం తతశ్చక్రం దదౌ కృష్ణాయ పావకః, వజ్రముతో సమానమైనటువంటి అద్భుతమైనటువంటి చక్రాన్ని అగ్నిదేవుడు శ్రీకృష్ణునికి ఇచ్చాడు. అగ్నిదత్తము అంటే అగ్నిచేత ఇవ్వబడినటువంటి అద్భుతమైనటువంటి ఆ చక్రాన్ని పొంది శ్రీకృష్ణుడు కూడా అగ్నిదేవునికి సహాయపడడానికి సిద్ధమయ్యాడు.
అప్పుడు అగ్నిదేవుడు అంటూ ఉన్నాడు శ్రీకృష్ణునితోని, ఓ కృష్ణ, అమానుషులైనటువంటి రాక్షసులను, పిశాచాలను, నాగులను, దైత్యులను, దేవతలను అందరినీ కూడా నువ్వు యుద్ధములో ఈ చక్రముతో గెలుస్తావు. అందరినీ సంహరించి సర్వశ్రేష్ఠుడవవుతావు కృష్ణ. ఓ మాధవా, క్షిప్తం క్షిప్తం రణే చైతత్ త్వయా మాధవ శత్రుషు హత్వా ప్రతిహతం సంఖ్యే పాణిమేష్యతి తే పునః. యుద్ధములో నువ్వు శత్రువులపైన ఈ చక్రాన్ని విసిరినప్పుడల్లా అది వెళ్ళి శత్రువులను చంపి ఆ చక్రము మళ్ళీ తిరిగి నీ చేతికి చేరుతుంది. అంతేకాకుండా ఓ కృష్ణ, ఇదిగో వరుణశ్చ దదౌ తస్మై గదాం అసని నిస్వనాం, పిడుగులాగా ధ్వనించేటటువంటి శత్రునాశనము చేసేటటువంటి కౌమోదకి అనేటటువంటి గదను కూడా వరుణుడు నీకు ఇస్తున్నాడు. ఆ వరుణుడు శ్రీకృష్ణునికి గదను కౌమోదకిని ఇచ్చాడు. ఇక కౌమోదకి చక్రము ఈ రెండు శ్రీకృష్ణుడు పొందాడు. గాండీవము, అక్షయ తూణీరము, అద్భుతమైనటువంటి రథము, వాటిని అర్జునుడు పొందాడు. ఇద్దరూ చాలా సంతోషంగా ఉన్నారు కృష్ణార్జునులు. ఆ రకంగా సంతోషించినటువంటి కృష్ణార్జునులు సురాసురులందరితో పోరాడగలిగినటువంటి సామర్థ్యాన్ని పొంది అగ్నిదేవునికి సహాయపడడానికి సంసిద్ధంగా ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ.
శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.